Q nine న్యూస్కు స్వాగతం. లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురంకు డిస్టిక్ జీఎంటీ కోఆర్డినేటర్ త్రిపురనేని పద్మావతి వచ్చిన సందర్భంగా కంటి ఆసుపత్రిలో ఈరోజు కంటి ఆపరేషన్ చేసుకున్నటువంటి పేషెంట్స్కు స్నాక్స్ పంపిణీ చేయడమైనది. ఈ సందర్భంగా క్లబ్ యొక్క సేవల గురించి మాట్లాడారు. వీరితో పాటు జూబ్లీ హిల్స్ లయన్స్ క్లబ్ కార్యదర్శి కరుణ, లయన్స్ క్లబ్ అధ్యక్షులు మోహన్ దాస్, జోనల్ చైర్మన్ సామల లక్ష్మీనారాయణ, రఫీయుద్దీన్, సుధీర్ బాబు, రూపాలి నర్సయ్య, లయన్స్ క్లబ్ గ్రీన్ అధ్యక్షులు గంగా ప్రకాష్, సంతోష్, అల్జాపూర్ రాజేష్, డీకే రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక అమ్మ వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి వచ్చిర్రు, లయన్స్ క్లబ్ వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి వచ్చిర్రు. ఇక వచ్చినప్పుడు ఒకసారి ఏమైతున్నదో చూపించి వాళ్ళతో రెండు బిస్కెట్లు ఇప్పిద్దామని అనుకుని ఇస్తున్నారు.
బాగా జరిగింది ఆపరేషన్, సంతోషమేనా?
సంతోషం సంతోషం.
మీ ఊళ్ళో అందరికీ చెప్పాలి, అక్కడ బాగా చేశారు, మీరు కూడా చేయించుకోండి, లయన్స్ క్లబ్ వాళ్ళు బాగా చేస్తున్నారు చెప్తే వాళ్ళు కూడా చేయించుకుంటారు.
చెప్తాం మేడం, చెప్తాం.
అందుకని
అలా ఉంటే బాగా.
ఇక్కడ పక్కన
నేను వచ్చి వన్ ఇయర్ అయింది, కానీ తను నన్ను చాలా మోటివేట్ చేసింది. అలా మా క్లబ్ మెంబర్ చాలా మందిని అట్లనే మోటివేట్ చేస్తున్నారు, పైకి తీసుకొస్తున్నారు కూడా. ఏంటంటే ఒక మెంబర్ని పైకి తీసుకురావాలని అంటే ఎదుటి మనిషి కూడా అంత ఓపెన్ ఉండాలి. ఏంటి ఓపెన్ అప్ కన్నా స్వీకరించే అంత గుణం ఉండాలి, నేర్పించే అంత ఉండాలి. అట్లా ఉండదు సమాజంలో. కానీ తను చాలా మంచి, అది ఒక గవర్నర్గా వస్తుంది అని ముందుకు అనుకున్న అందరినీ వేసుకొని అందరినీ కలుపుకొని పోవాలనే గుణం ఉన్న వాళ్ళని తీసుకొని వెళ్తే మన డిస్టిక్ అనేది పైకి వస్తుంది. అందుకనే మా క్లబ్ వారు తనని ఎంచుకున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తారని.
మన క్లబ్కు విచ్చేసిన సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ ఆ, ఒక రెండు మాటలు మాట్లాడుతుందిగా వారిని కోరుతున్నాను.
ఇవాళ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. ఇవాళ వర్కింగ్ డే రోజు ఆఫీస్ అవర్స్లో మీ పనులు మానుకొని నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా సంతోషం. ఇదే మీకు నా మీద ఉన్న అభిమానాన్ని చూపిస్తున్నారు. కాకపోతే నేను వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి అంటే కొంచెం నా గురించి నేను ఇంట్రడ్యూస్ చేసుకోవడం కోసం వచ్చాను. దానికి కారణం ఏంటంటే ముందు నా గురించి నేను చెప్పిన తర్వాత తర్వాత చెప్తాను. నేను twenty five years business experience ఉంది. మాది software, high technology software development company. దాంట్లో నేను ఫైనాన్సెస్ కానీ టెక్నా టెక్నాలజీలో విధంగా కానీ ఆర్డర్ ఎగ్జిక్యూషన్స్, అంటే మా కస్టమర్స్ అందరూ గవర్నమెంట్ కస్టమర్సే, like defence, state, central, revenue department, మళ్ళా railways. So twenty five years of experience ఉంది. I used to handle all income tax, our statutory labour అని చూసేదాన్ని. ఒక యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంక చాలు, ఇంకెంతసేపు ఇదేనా నా జీవితంలో అంటే ఆ బిజినెస్లో మా ఆయన బలవంతాల దాకా అయితే వెళ్ళాను. అయితే ఇంకా నాకు ఇష్టమైంది నేను చేసుకోవాలి అని నాకు ఇష్టమైన సర్వీసెస్, నాకు ఇష్టమైన భగవద్గీత అర్థం చేసుకోవడం, ఈ రెండిట్లోకి రావాలని వచ్చాను. వచ్చిన లక్కీలీ ఫార్చునేట్లీ లయన్స్ క్లబ్కి వచ్చాను. వచ్చి లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో మెంబర్ కింద చేరాను. చేరిన తర్వాత ఫస్ట్ ఇయర్ సెక్రటరీ కింద టేకప్ చేశాను. నాకున్న గొడవ ఏంటంటే ఏ పని చేసినా అది కూలంకషంగా అర్థం చేసుకొని దాన్ని అప్పుడు మొదలెడతాను, అది ఇంప్లిమెంట్ చేస్తాను. నా చుట్టూ ఉన్న నలుగురికి కూడా ఇష్టమో కష్టమో బలవంతమైనా వాళ్ళ నెత్తి మీద చూస్తూ ఉంటాను. సో అట్లా మా క్లబ్లో సిస్టమ్స్ అండ్ ప్రొసీజర్స్ అన్నీ ఇన్కార్పొరేట్ చేశాము. తర్వాత ఆ సంవత్సరమే నాకు ఎక్సలెంట్ సెక్రటరీ, మా క్లబ్కి ఎక్సలెంట్ క్లబ్ వచ్చింది. ఆ తర్వాత ప్రెసిడెంట్, ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్, ఆ తర్వాత ప్రెసిడెంట్ చేశాను. ఏదైనా స్టెప్ బై స్టెప్ వెళ్ళడం నాకు నమ్మకం, దూకుడుకుండా వెళ్ళడం కన్నా. సో ప్రెసిడెంట్ కింద చేసినప్పుడు మా క్లబ్లో టీం వర్క్ని బాగా ఇంప్రూవ్ చేశాను. అంటే ఏది చేసినా చేసిన వాళ్ళకి క్రెడిట్ ఇస్తా, చేసిన వాళ్ళకి గుర్తింపు తీసుకొస్తా. యాజ్ ఏ ప్రెసిడెంట్ నేను క్రెడిట్ తీసుకోకుండా ఎవరు చేస్తే వాళ్ళకి గుర్తింపు అన్నట్టుగా చేస్తా. రోజుకి మినిమం మూడు యాక్టివిటీస్ చేయడం మొదలుపెట్టాను. మూడు మంచి యాక్టివిటీస్, మన చిన్న చిన్నవి కాదు. అట్లా సంవత్సరం మొత్తం మీద సంవత్సరం మొత్తం కంటిన్యూ చేసాం. ఫార్చునేట్లీ అప్పటికి ఇప్పటికీ మా క్లబ్లో ఆ కల్చర్ కంటిన్యూ అవుతుంది. ఎవ్రీ ఇయర్ దాదాపు మా క్లబ్బే ఎక్సలెంట్ క్లబ్ కింద వస్తుంటుంది. అండ్ ఈ సంవత్సరం ఆల్రెడీ ఆరేడు వందల యాక్టివిటీలు అయిపోయినాయి. One crore worth of service activities కూడా అయిపోయినాయి. అయితే అంటే ఏం లేదు, this is only mobilizing people, అంతకన్నా ఏం లేదు. ఒక నేను చేసింది అంత దాంట్లో చిన్న చిన్న మీకు. తర్వాత ఆ నెక్స్ట్ ఇయర్ ఆ సంవత్సరమే నాకు ఇంటర్నేషనల్ లీడర్షిప్ అవార్డు ఇచ్చారు. అది వేరిన ఇంటర్నేషనల్ లీడర్షిప్ అవార్డు వచ్చింది. తర్వాత ఆ next year Z C and as a president next year L C I F coordinator, club coordinator అవుతారు కదా, అయ్యాను. అయితే ఓ రోజు బాబురావు గారు ఫోన్ చేసి మీ క్లబ్లో వర్క్ ఉంది, మీ క్లబ్ మోడల్ క్లబ్ ఎందుకు అవ్వదు అన్నారు. అదే ఫోన్లో కాన్ఫరెన్స్ కాల్ కాల్లో వేరే వాళ్ళు సీనియర్ మెంబర్స్ ఉన్నారు. మా వాళ్ళు ఇవ్వరండి అన్నారు.
నేను అనలేదు కదా, కొత్త కదా, చదువు లేదు కదా, ట్రై చేస్తానండి అన్నా. అని అమ్మో ఏంటిది వెయ్యి డాలర్లు ఎండిఎఫ్ అంటే అంటే పాతిక పాతిక వేల డాలర్ల ఏంటి నేను అడిగేది అనుకున్నా. అనుకొని I started. అంటే అప్పటికే బాబురావు గారి స్పీచెస్ వింటూ ఉన్నాను, ఎండిఎఫ్ అంటే ఏంటి, ఎల్సీఎఫ్ అంటే ఏంటి అని. దాని మీద ఇంకా అర్థం చేసుకొని మా క్లబ్ మెంబర్స్ అందరికీ ఇండివిజువల్గా ఫోన్స్ చేస్తే సాయంకాలానికి తొమ్మిది ఎండిఎఫ్ వచ్చింది, తొమ్మిది మంది నుంచి. అది ఆయనే బాబురావు గారు ఫోన్ చేసి చాలా కష్టపడుతున్నావే అన్నారు. ఏం కష్టపడుతున్నా ఏంటండి మీరు అనేది అన్నా. అంటే తొమ్మిది ఎండిఎఫ్లు వచ్చినాయి అన్నారు. అవి వచ్చి నేను అనుకుంటే ఇంట్లో కూర్చొని ఫోన్ చేయగా చేసింది కష్టమే ఉంది అని. కాకపోతే దాంట్లో ఉన్న కష్టం నాకన్నా ఆయనకి ఎక్కువ తెలిసింది, ఎందుకంటే ఆయన పనిలో ఉంటారు కదా. సరే లక్కీగా మా క్లబ్ వాళ్ళ కోఆపరేషన్ కానీ ఏదన్నా ఆ సంవత్సరం ట్వంటీ ఫైవ్ ఎండిఎఫ్లు వచ్చి మా క్లబ్ మోడల్ క్లబ్ అయిపోయింది. అది అప్పుడు నా మీద నాకు కొంచెం నమ్మకం వచ్చింది, నేను కూడా చేయగలను. అంటే చేయగలను అంటే ఇండివిజువల్గా మనం ఏంటంటే చేస్తాం, ఒక కొంతమందిని మొబిలైజ్ చేయడం. అక్కడ అడ్వాంటేజ్ నేను చెప్పే దాంట్లో విషయం ఏంటంటే ఇరవై ఐదు ఇరవై ఐదు మంది నుంచి తెచ్చా, ఒక్కళ్ళు ఐదు ఇవ్వడం ఒక్కళ్ళు పది ఇవ్వడం కాదు అది అక్కడ. సో అప్పుడే బాబురావు గారు కూడా ఒక సందర్భంలో అడిగారు నన్ను, లీడర్షిప్ వైపు ఇంట్రెస్ట్ ఉందా నీకు అని. నేను ఇంకా ఆలోచిస్తుంటే ఆలోచించుకో, మీ ఇంట్లో ఫ్యామిలీ కనుక్కొని, లేడీస్ కాబట్టి ఇబ్బందులు ఉంటాయి, కనుక్కొని చెప్పు నాకు అన్నారు. కనుక్కుంటే మా పిల్లలేమో మేమేమన్నా చేయాలంటే నీతో చెప్పాలి, నువ్వు చేయాలంటే మమ్మల్ని అడుగుతావేంటి అన్నారు. మా వారేమో కనపడ్డాడంటే మా ఆవిడ గవర్నర్ అయిపోయిందని చెప్తారు. ఏంటంటే చెప్తారంటే చెప్పకూడదంటే అవుతాలే. సో బాబురావు గారితో చెప్తే సరిగా టైం ఉందిగా చూద్దాం అన్నారు. సరే ఆ నెక్స్ట్ ఇయర్ జెడ్సీ అయిపోయాక ఆర్సీ చేశాను. ఆర్సీగా కూడా బాగానే చేశాను అని అనుకుంటున్నా, మా ఇద్దరం కో ఆర్సీ అనుకుంటా. తర్వాత ఆ సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రెసిడెన్షియల్ అవార్డు వచ్చింది. సో ఆ నెక్స్ట్ ఇయర్ అంటే last year district secretary for diabetes ఇచ్చారు, Prime Focus project. That is the one I maximum enjoy. అంటే నాకు షుగర్ లేదు, సో షుగర్ గురించి అంటే షుగర్ అనేది వచ్చిందా లేదా కనుక్కోవడం కాదు, అది రాకుండా ఏం చేయాలి, దాన్ని ఎట్లా ఇరాడికేట్ చేయాలి అన్నది దాని మీద స్టడీ చేసి రోజు అంటే కొంచెం భయపడ్డా పని చేయడానికి, ఎందుకంటే అది మెడికల్, తప్పు చేసి తప్పు రాస్తే అది చాలా సీరియస్ అవుతుంది అని. కానీ ఫార్చునేట్లీ ఒకటి కూడా తప్పు అవ్వలేదు. సో దాదాపు రోజు రెండు గంటలు పట్టేది ఒక స్లైడ్ చేయడానికి, both in Telugu and English పెట్టేది అది. ఆల్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పెట్టాను, అన్ని క్లబ్లకి డయాబెటిక్ స్ట్రిప్స్ ఇచ్చాను. అట్లానే కార్లో ఎప్పుడు డయాబెటీస్ కిట్ ఉండేది, ఎక్కడికి వెళ్ళా రోడ్డు మీద పది మంది కనపడితే కార్ ఆపేసి అది తీసుకొచ్చి టెస్ట్ చేసేవారు. ముందు వచ్చేవారు కదా ఒకళ్ళు ఇద్దరు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.